కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. కోరిన వారి పద్యాలు పాడుతున్న భాగంలో చీటీలు తీసిన వరుస ప్రకారం మూడవ నెంబర్ వచ్చినటువంటి వారు పి షేక్షావలి గారు, రామదుర్గం గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా నుండి. వీరు కోరిన పద్యం శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రచించినటువంటి గయోపాఖ్యానం నాటకంలోని కుటిలాచారులు. ఈ పద్యం యొక్క సందర్భం ఏమిటంటే, గంధర్వరాజైనటువంటి గయుని కారణంగా కృష్ణునికి అర్జునునికి యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆ యుద్ధంలో పోటాపోటీగా ఇద్దరు తలపడినప్పుడు చివరిగా అర్జునుడు పాశుపతాస్త్రం ప్రయోగించి కృష్ణుడు సుదర్శన చక్రం ప్రయోగించే సందర్భాలలో వారి యుద్ధాన్ని ఆపడానికి పరమేశ్వరుడే ప్రత్యక్షమై వారి యుద్ధాన్ని ఆపడం జరుగుతుంది. అలా ఆపిన తర్వాత శ్రీకృష్ణుడు అర్జునునితో చెప్పే పద్యం అంటే మన ఇద్దరి మధ్య ఈ యుద్ధం రావడానికి గల కారణం ఏమిటి అని ఈ పద్య రూపంలో తెలియజేస్తాడు. కుటిలాచారులు ధార్తరాష్ట్రులకు మీకు కయ్యమో, దానికై పటు శస్త్రంబుల దత్త దత్తమై సంపాదించితో లేదాయంచు ఎటులైన కనగారి ఎటులైన కనగారి ఆహవమునే నీలీల కల్పించి త్రుటిలో త్రుటిలో కూల్చదవీవు శాస్త్రముల ఓ దుర్వార దర్పోన్నత. ఆ ఇక పద్యం యొక్క భావం చూసుకుంటే, కుటిలాచారులు ధార్తరాష్ట్రులకు మీకు కయ్యమౌ. ఇందులో కుటిలాచారులు అంటే చెడు ప్రవర్తన కలిగినటువంటి ధార్తరాష్ట్రులకు అంటే కౌరవులకు, మీకు అంటే పాండవులకు, మీకు కయ్యమౌ అంటే యుద్ధము జరగనున్నది అని. నెక్స్ట్ తరువాత దానికై పటు శస్త్రంబుల తత్తదర్థమై సంపాదించితో లేదో ఎంచు. ఇక్కడి వరకు భావం చూసుకుంటే దానికై అంటే ఆ యుద్ధానికై పటు శస్త్రంబుల, నా దగ్గర ఉన్న అచ్చుబుక్కులో పలు శస్త్రంబుల అని ఉంది, కానీ అది ప్రాసాక్షరం కావడం చేత ఖచ్చితంగా అక్కడ పటు పటు శస్త్రంబుల అంటే మేలైన ఆయుధాలు, తత్తదర్థమై అంటే ఆ ఆయుధాల యొక్క ప్రయోజనాలు అంటే ప్రయోగించే యొక్క విధానము, సంపాదించితివో లేదో అని అక్కడికి ఎటులైన కనగారి అంటే ఎలాగైనా నాకు తెలుసుకోవాలని అనుకొని, నేను తెలుసుకోవాలని అనుకొని ఆహవము నే లీల కల్పించి ఆహవము అంటే యుద్ధము, యుద్ధం అనే ఈ లీల నేనే కల్పించినాను, యుద్ధాన్ని నేనే కల్పించినాను అని. తరువాత త్రుటిలో కూల్చెదవీవు శాత్రవుల ఓ దుర్వార దర్పోన్నత. ఈ ఇందులో భావానికి త్రుటిలో అంటే అత్యంత తక్కువ టైంలో, సమయంలో, అంటే చిటికెలో, మనం వాడుక భాషలో చెప్పాలంటే చిటికెలో, క్షణంలో, అలా క్షణంలోనే నీ శత్రువులను నువ్వు ఓడించగలవు అని. ఇంకా చివరిది వచ్చేసి ఓ దుర్వార దర్పోన్నత అంటే ఎదురించలేని శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు అని అర్థం. అంటే ఎదురించలేని శక్తి సామర్థ్యాలు గడించినావు, నీ శత్రువులను నువ్వు చిటికలోనే ఓడించగలవు అని. మొత్తం ఇక పద్యం యొక్క భావం మొత్తం సూక్ష్మంగా ఒకసారి చూసుకుంటే, చెడు ప్రవర్తన కలిగినటువంటి ధార్తరాష్ట్రులకు మీకు యుద్ధం జరగనున్నది, ఆ యుద్ధానికై మేలైన అస్త్రాలు నీవు సంపాదించినావో లేదో అని ఒక రకమైన కృష్ణునికి ఒక రకమైన అనుమానం వచ్చింది. ఎలాగైనా తెలుసుకోవాలని అనిపించి ఆ యుద్ధాన్ని, వారిద్దరి మధ్య యుద్ధాన్ని కృష్ణుడే నేనే కల్పించినాను. ఇక నీ శత్రువులను నువ్వు క్షణంలోనే ఓడించగల శక్తి సామర్థ్యాలు గడించినావు. అంటే నీ శక్తి సామర్థ్యాలు అనంతము, లెక్కలేని శక్తి సామర్థ్యం కలిగిన వాడా అని అర్థం. ఇది ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం యొక్క భావం నేను పరిశీలించినంత వరకు ఇది. ఇంకా ఇందులో ఏమైనా లోపాలు ఏమైనా ఉంటే, అంటే దీని భావం ఇంకా వేరేలా ఏమైనా ఉంటే తెలిసిన వారు ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. ధన్యవాదాలు.